హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శానిటరీ మేస్త్రిని. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం Dongcheng hammering sixteen K G machine గురించి అయితే మీకు అన్బాక్సింగ్ వీడియో చేసి చూపిస్తాను. సో అసలు ఈ మిషన్ ఎక్కడెక్కడ వాడచ్చు మనం, అలాగే ఎక్కడెక్కడ వాడకూడదు అది కూడా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మిషన్ గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను మీకు. సో ఫస్ట్ మనకు ఇలాగా అట్టతో కవర్ చేసిన బాక్స్ అయితే ఉంటుంది. సో చాలా బాగుంటుందండి. నేను ఆల్రెడీగా ఇంతవరకు ఫస్ట్ మిషన్ కూడా నా డాన్చింగే, అది పది సంవత్సరాలు వాడాను. ఆ మిషన్ బాగా పాత అయిపోయింది, అత్తమాన రిపేర్లు వచ్చేస్తాయని ఇంకా దాన్ని పక్కన పడేసి కొత్త మిషన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది వచ్చి పూర్తిగా చైనా కంపెనీదండి, మన ఇండియన్ కంపెనీ అయితే కాదు. కానీ చైనా కంపెనీ అన్నింటిలో కూడా ఇది నాకు తెలిసి నేను చాలా మంది కనుక్కున్నాను, కనుక్కున్నా తీసుకున్నాను. ఇది బెస్ట్ అనమాట. సో చూసారు కదా, ఐరన్ కేసు వస్తుంది అనమాట. సో ఐరన్ కేసు కూడా మనకి చాలా బాగుంటుందండి, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. మిగతా ఏ మెషిన్లో కూడా ఇప్పుడున్న దాంట్లో ఐరన్ కేసు ఇవ్వట్లా, ఈ ఒక్కదానికి ఐరన్ కేసు వస్తుంది అనమాట. ఒకరు ఇచ్చిన చాలా తక్కువ మిషన్లు అనేది, ప్లాస్టిక్ ఇస్తారు కానీ అవి ఉండట్లేదు, పోతున్నాయి. సో చూసారా, రేట్ వచ్చి మనకి ఇరవై ఒక్క వేల రెండు వందల ముప్పై ఆరు రూపాయలు అయితే ఉంది. సో ఆన్లైన్ అయితే మనకి పదహారు వేల దాకా కనబడుతుందండి, చూశాను. సో నేను కొన్నప్పుడు అయితే నాకు ఇంచుమించు పదమూడు వేల ఐదు వందల దాకా వచ్చింది, డిస్కౌంట్ వచ్చిందనమాట. సో ఇంకా మీ ఏరియాలో ఇంకా హోల్సేల్గా ఇస్తే ఇంకా తగ్గే అవకాశం ఉంటుంది, లేదా కొంచెం పెరగచ్చు కూడా.
కరెక్ట్గా
ఇదే రేటు అన్ని ఏరియాలో ఉంటుందని చెప్పలేమండి, ఏరియాని బట్టి రేటు మారే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు చూపిస్తా అండి, లోన్ అసలు ఏమి యాక్సెసరీ ఇచ్చాడు, మిషన్ ఏమి ఇచ్చాడు, అలాగే బిట్లు ఏం బిట్లు ఇచ్చాడు అన్ని కూడా మీకు వివరంగా చూపిస్తా అండి. సో మనకి చూసారా, క్లిప్పింగ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, క్లిప్పింగ్ కూడా ఇది. సో మనకి ఫస్ట్ మిషన్ అయితే ఇలా ఉంటుందండి. ఈ బాడీ వచ్చి అల్యూమినియం బాడీ అనమాట. ఇప్పుడు వచ్చే మిషన్లకి అల్యూమినియం బాడీ కూడా చాలా తక్కువ. సో ఈ అల్యూమినియం ఉండటం వల్ల చాలా స్ట్రాంగ్గా ఉంటుంది బాడీ అనేది. సో ఈ యాక్సెసరీ అనమాట. ఇది ఆయిలర్, ఆయిలర్ అంటే ఆయిల్ ఉండే డబ్బా వస్తుంది అనమాట, దాంట్లో ఆయిల్ కూడా ఇచ్చాడండి దానికి. అలాగే రించు, మనకి ఆయిల్ పోసుకోవాలి దీనికి, ఇంజిన్ ఆయిల్ అది కూడా ఆయిల్ పోసుకుంటే ఒక రించు కూడా ఇచ్చాడండి. అలాగే ఒక హ్యాక్స్ రించు ఉంటుంది, అంటే మనకి ఎల్లంకి టైప్లో అనమాట. సో ఇది వచ్చి మనకి బిట్ అనమాట, పాయింట్ ఇచ్చాడు, చాలా స్ట్రాంగ్ ఉంటుంది. ఇది కూడా డాన్చింగ్ కంపెనీదే అండి. దీని మీద చూసుకోండి, మీరు ఎప్పుడైనా బిట్లు కొన్నప్పుడు ఆ బిట్ల మీద పేర్లు ఉన్నవే కొనుక్కోండి, ఆ కంపెనీ వస్తుందన్నమాట. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, త్వరగా మనగవు అనమాట. ఎక్కువ ఎక్కువ స్లాబ్ హోల్స్ మనం కొట్టుకోవచ్చు. అలాగే మనకి కార్బన్ బుష్లు అనమాట, దీంట్లో కార్బన్ బుష్లు కూడా ఉంటాయి. ఆ కార్బన్ బుష్లు అనేది మనం ఈ చూసుకుంటూ ఉండాలండి, దీనికి మెయింటెనెన్స్ ఏం లేదు. కరెక్ట్గా మనకు ఆయిల్ పోసుకోవడం, అలాగే ఈ కార్బన్ బుష్లు ఎంతవరకు ఉన్నాయి కొంచెం ఉండంగా ఒక పాతిక ఉండంగా తీసేయడం బెస్ట్ అండి. మనకి మిషన్ కూడా లైఫ్ ఎక్కువగా ఉంటుంది. ఇంజిన్ ఆయిల్, ఈ కార్బన్ బ్రష్లు ఇవి చూసుకుంటే చాలండి, లైఫ్ ఎక్కువ వచ్చేస్తుంది మిషన్ అనేది. సో అలాగే మనం పాత ఎక్కువ బయట మనం సొంతంగా వాడుకుంటాకైతే మిషన్ తీసుకున్నాం. అలాగే ఎక్కువ స్లాబ్లు కొట్టుకుని అయితే కొంచెం తక్కువ లైఫ్ ఉంటుంది.
సో మనం ఇప్పుడు యూజర్ మాన్యువల్ చూపిస్తాను మీకు. అంటే దీంట్లో అసలు మనం ఆయిల్ పోసుకోవాలి, ఎలా నట్టు తీయాలి, ఎలా బిగించాలి, అలాగే ఎలా ఇంకైతే ఏమైనా స్క్రూ లూజ్ అయితే ఎలా బిగించుకోవాలి, అలాగే బిట్ని ఎలా ఇన్స్టాల్ చేయాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా ఈ యూజర్ మాన్యువల్ అయితే ఉంటాయండి. సో మనకి ఆల్రెడీగా యూజర్ మాన్యువల్ చూస్తే అది చదువుకున్న వాళ్ళకి అర్థం అవుద్ది, లేకపోతే అవసరం లేదు. దీంట్లో మేజర్ ఏంటంటే ఆయిల్ చూసుకోవడం, అలాగే కార్బన్ బ్రష్లు చూసుకోవడం, ఈ రెండే అనమాట మెయింటెనెన్స్ అనేది. సో ఇది గ్యారంటీ అయితే ఏముంటుందండి, మనకి గ్యారంటీ ఏముండదు. అదే మనం వేరే కంపెనీ అయితే వచ్చాము కానీ Dongcheng చైనా కంపెనీ కదా, గ్యారంటీ అయితే ఉండవు. సో చూసారు కదా బాడీ, మన మిషన్ అనేది ఇలా ఉంటుంది. సో మొత్తం స్ట్రాంగ్ బాడీ అనమాట. చెప్పాను కదా మీకు అల్యూమినియం బాడీ. సో పక్కన చిన్న క్లిప్లు కనబడుతున్నాయి కదా, ఆ లాకెట్లోనే మనకి తీసుకొని మన కార్బన్ బ్రష్ అయితే ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వైర్ అనేది మనకి టూ పిన్ ప్లగ్ చేస్తాడు. సో ఇప్పుడు మీకు ఆయిల్ ఎలా పోసుకోవాలో చూపిస్తాను. మన కింద ఒక చిన్న బోల్ట్ ఉంటుంది అన్నమాట, ఎస్ఎస్ బోల్ట్. ఆ బోల్ట్ కూడా రించి ఇచ్చాడు. ఫస్ట్ మీకు ప్యాకేజ్ చూపించాను కదా, ఆ ప్యాకెట్లో నుంచి ఉంటుంది అనమాట. ఆ బోల్ట్ తీసుకొని మనకి హండ్రెడ్ ఎంఎల్, ఈ డబ్బా వచ్చి హండ్రెడ్ వన్ ట్వంటీ ఉంటుంది అనమాట. Minimum hundred, maximum one twenty M L. So hundred M L పోస్తే సరిపోతుందండి. మనం ఇది అయిపోయిన తర్వాత మనం ఇంజిన్ ఆయిల్, మన బైక్ ఏదైతే ఇంజిన్ ఆయిల్ వాడతామో ఆ ఆయిల్ వాడుకోవచ్చు, మీ ఇష్టం. మీకు అందుబాటులో ఉన్న ఆయిల్ తీసుకొని ఇంజిన్ ఆయిల్ వాడుకోవచ్చు. సో ఈ డబ్బాలో ఇంజిన్ ఆయిల్ మొత్తం పోసేసుకోవచ్చు అండి. ఇది హండ్రెడ్ ఎంఎల్ వచ్చింది, చూసారు కదా. మనం అలా పోసుకొని డబ్బాని అయితే జాగ్రత్త చేసుకోండి, ఎందుకంటే మనకి ఇంజిన్ ఆయిల్ లూజ్ అమ్ముతాడు, లేదా విడిగా లీటర్ డబ్బా అయితే అమ్ముతూ ఉంటారు, లేదా నైన్ హండ్రెడ్ ఎంఎల్ కూడా అమ్ముతూ ఉంటారు. అప్పుడు ఏం చేయాలి మనం, ఈ డబ్బాలో తీసుకొని దీంట్లో హండ్రెడ్ ఎంఎల్ పోసుకొని దీంట్లో పోసుకుంటే మనకి ఒక కొలత ప్రకారంగా ఉంటుంది అనమాట. సో ఈ పోసేసిన తర్వాత మనం యథావిధిగా ఆ ఎస్ఎస్ బోల్ట్ తీసి బీచేసుకోవాలండి. ఆ బోల్ట్కి ఒక వాచ్ ఉంటుంది, జాగ్రత్త చూసుకోవాలండి ఒకసారి. అంటే ఇప్పుడైతే పట్టుకునే ఉంటుంది వాచ్ అనేది, బాల్ రింగ్ వాచ్ ఉంటుంది అనమాట బోల్ట్కి. ఆ వాచ్ ఉండటం వల్ల మనకి ఈ ఈ ఆయిల్ అనేది లీక్ అవ్వకుండా ఉంటుంది అనమాట. అలాగే ఇప్పుడు బిట్టు ఎలా ఇన్స్టాల్ చేయాలని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో మీరు ఈ బాక్సింగ్తో పాటు వచ్చిన బిట్ అయితే చూసారు కదా, పాయింట్ వచ్చింది మాట మనకి. సో మనకి కాంక్రీట్ ఎక్కువ పాయింట్ యూజ్ అవుద్ది, శానం బిట్ అనేది తక్కువ అనమాట బాగా. సో చూసారు కదా, మనం ఇన్స్టాల్ చేసుకునే వత్తి దీనికి లాక్ ఉంటుంది అనమాట. ఆ లాక్ లాగి బిట్ని మనం కింద దింపితే మళ్ళీ ఒకసారి తిప్పితే లాక్ పడిపోద్దండి మనకి. మీకు మళ్ళీ చూపిస్తాను నేను.
సో చూసారుగా, సో మొత్తం ఈ మిషన్ వచ్చి మనకి పదహారు కేజీలు ఉంటుందండి దాదాపు. అలాగే బిట్టుతో మంచి మంచి మొత్తం ఒక ఈ కేసు కానీ కిట్ కానీ మొత్తం అంతా కలిపి మనకి పద్దెనిమిది కేజీలు వస్తుంది. ఈ మిషన్ మనకి సొంతంగా చేసుకునే వాళ్ళకైతే ఉండడం చాలా ఉత్తమం అండి. ఎందుకంటే మనం అద్దెలు కట్టి, అంటే అద్దె అంటే ఒక చోట ఐదు వందలు ఉంటుంది, ఒక చోట ఆరు వందలు ఉంటుంది, ఒక చోట ఏడు వందలు ఉంటుంది. అది కాక ఏమైనా రిపేర్ అయితే మళ్ళీ మనమే పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. అందుకనే సొంతంగా మిషను సొంతంగా పని చేసుకున్నట్లయితే ఈ సొంతంగా మిషన్లు కొనుక్కొని పెట్టుకోవడం బెస్ట్ అండి. అలాగే ఎప్పుడైనా మనకి పని లేనప్పుడు స్లాబ్లు కొట్టుకునే పని చేసుకునే ఓపిక ఉందంటే సో అలా కూడా మనం వర్క్ చేసుకోవచ్చు అండి. ఆ దాదాపు మిషన్ మీరు వెళ్తే ఇంచుమించు పదహారు వందల నుంచి రెండు వేల రూపాయల దాకా రోజు ఛార్జ్ అవుతుంది అనమాట, పర్ డే అనమాట. సో ఆ రంగు కూడా మనం పని చేసుకోవచ్చు. అలాగే లేదా మనం రెంట్కి ఇచ్చుకున్నా, ఎప్పుడైనా రెంట్కి ఇచ్చుకున్నా కానీ మనకి తక్కువలో తక్కువ ఐదు ఆరు ఏడు చెప్పాను కదా, అలాగే మనం తీసుకోవచ్చు అనమాట. ఆ రంగా కూడా మనకి యూజ్ అవుద్ది ఈ మిషన్ వల్ల. అలాగే మనకి పనిలో స్లాబ్ ఎజ్జాలు, అలాగే ఎక్కడైనా బియ్యం అడ్డం వచ్చినప్పుడు బియ్యం కొట్టుకోవడం కానీ, లేదా మనకి గ్రౌండ్ వర్కుల్లో బియ్యం లైన్లకి అడ్డం వస్తూ ఉంటాయి, అలాగే పుట్టింగ్లు అడ్డం వస్తూ ఉంటాయి, అక్కడ ఈ మిషన్ చాలా ఉపయోగపడుతుంది అనమాట. సో Dongcheng కంపెనీ బిట్ అనేది చాలా ఎక్కువగా మంతాయండి, అంటే త్వరగా మనగవు. కొన్ని కొన్ని బిట్లు తక్కువ రేటు ఉంటాయి కానీ ఏమవుతాయంటే త్వరగా పాయింట్ అనేది మణిగిపోద్ది అనమాట స్లాబ్ ఎజ్జాలు కొట్టినప్పుడు. సో ఈ బిట్ అనేది కంపెనీది గట్టిగా ఉండడం వల్ల త్వరగా మనదు, అందుకే ఇది లైఫ్ ఎక్కువగా ఉంటుంది బిట్లు అనేది. అలాగే ఈ మిషన్లతో పాత బిల్డింగ్లతో మనం స్లాబ్ హోల్స్ కొట్టకపోవడం బెస్ట్ అండి. అలాగే మన నెక్స్ట్ వీడియో వచ్చి కమర్షియల్ కాంప్లెక్స్ బిల్డింగ్ అయితే వర్క్ చేస్తున్నమాట. ఆ వర్క్ కూడా మనకి నెక్స్ట్ వీడియో అయితే రాబోతుంది. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. శానిటేషన్ మాత్రం మన ఛానల్లో ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మనం వచ్చే వాళ్ళు కలుద్దాం.